ఇన్నా నహ్ను నజ్జల్నా జిక్ర వ ఇన్నా లహు లహాఫిజూన్. ఈ ఖుర్ఆన్ గ్రంథాన్ని మేమే అవతరింపచేశాము మరియు దీనిని రక్షించే బాధ్యత కూడా మాదే అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా తెలియచేశారు. మరి ఖుర్ఆన్ గ్రంథము ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి ద్వారా ఏదైతే పఠించటం జరిగిందో, ఆనాడు ఎలా చదవటం జరిగిందో ఈ రోజు కూడా అలాగే చదువుతున్నాము. ఎలాగైతే ప్రవక్త గారు నేర్పారో అలాగే మనం చదువుతున్నాము. ఇందులో ఒక అక్షరం కానీ ఒక పదం కానీ ఏదైనా మార్చేటట్టు అయి ఉంటే గనక ప్రవక్త గారు ఆ రోజు చెప్పింది మేము చేసేవాళ్ళము. ఏ మాత్రం మార్చినా కూడా అల్హమ్దులిల్లాహ్ చదువుకున్న ప్రతి ఒక్కరూ కూడా ఇది తప్పు చేశారు మీరు అని ప్రశ్నించడం జరుగుతుంది. ఎందుకు? ప్రవక్త గారు ఎలాగైతే చెప్పారో అలాగే ఉండేది, ప్రళయం దాకా ఇలాగే ఉంటుంది. ఈ రక్షణ బాధ్యత అనేది అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా తీసుకున్నాడు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కంటే ముందు ఎన్నో గ్రంథాలు ఉన్నాయి, వాటి బాధ్యత తీసుకోలేదు. దానివల్లనే ఇంజిల్ అని మనం చెప్పుకుంటున్నాము, దాని ఒరిజినల్ అనేది లేదు. తౌరాత్ అని మనం చెప్పుకుంటున్నాము, దానికి కూడా ఒరిజినల్ అనేది లేదు. ఏమైంది అంటే జనాలు తీసుకున్నారు, ఇష్టం వచ్చినప్పుడు ఇష్టం వచ్చిన వాళ్ళు ఇష్టం వచ్చిన విధంగా రాసుకున్నారు. పెద్దవాళ్ళకైతే ఒక రకంగా, పేదవాళ్ళకైతే ఒక రకంగా బహిర్గతం చేస్తూ ఉండేవాళ్ళు. స్వయంగా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి దగ్గరికి యూదులు వాళ్ళలో వాళ్ళు తప్పులు చేసుకొని తీర్పు ఎవరి దగ్గర పొందాలి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి దగ్గరకు వస్తారు. మీరు మా మధ్యన న్యాయం చేయండి, మా గ్రంథంలో ఇలా ఉందని ఆయన ముందు చెబుతారు. మరి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆ సందర్భంలో అసలు మీ గ్రంథంలో ఏముంది తీసుకురండి అని పిలిపిస్తే వాళ్ళు ఏమన్నారు, మా గ్రంథంలో తప్పులు చేస్తే వారిని గుడ్ను కొట్టించి గాడిదపై ఊరేగించండి అని ఉంది అని పెద్దోళ్ళు చెబుతారు. నిజంగా ఇదే ఉందా, అసలు తీసుకురండి, మీ గ్రంథాన్ని తీసుకురండి అని పిలిపించారు. తీసుకొచ్చి చూస్తే అది లేదు. వాళ్ళ గ్రంథంలో ఏం రాసి ఉంది, ఎవరైతే పెళ్ళైన వివాహితులు వ్యభిచారం చేస్తారో వారిని రాళ్లతో కొట్టి చంపండి అని వాళ్ళ గ్రంథంలోనే ఉంది. మరి వచ్చిన వాళ్ళు అవసరాన్ని బట్టి పరిస్థితుల్ని బట్టి మారుస్తూ ఉండేవారు. ఇది ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కంటే ముందు మొత్తానికి జరుగుతూ ఉండేది. కానీ ఇస్లాం ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి ద్వారా ఏదైతే పరిపూర్ణమైందో ప్రతి ఒక్కరూ చదవాల్సిందే అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు నిబంధనలు పెట్టారు. ఎవరైనా చదువుకునే అవకాశం ఉందంటే వాళ్ళని కూడా చదువుకోండి అన్నారు. యుద్ధ ఖైదీలు, బద్రు యుద్ధంలో యుద్ధ ఖైదీలు డెబ్బై మంది దాకా పట్టుబడితే వాళ్ళలో కొంతమందికి ధనం ఉంది కాబట్టి వదిలేశారు, ఇంకొంతమంది దగ్గర పలుకుబడి ఉంది వాళ్ళని కూడా వదిలేశారు. ఎవరికైతే ధనము పలుకుబడి లేదో పేదవాళ్ళు వాళ్ళు కూడా యుద్ధ ఖైదీలు. ఇప్పుడు వాళ్ళని వదల అంటే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, మదీనాలో ఉన్న చిన్న చిన్న పిల్లలకి చదువు చెప్పమన్నారు.
ముష్రికులు కాఫిర్లు వాళ్ళు ఏం చెబుతారు? వాళ్ళు ఏదైతే నమ్ముతారో అదే నేర్పిస్తారు. అయినా కూడా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మదీనాలో ఉన్న చిన్న చిన్న పిల్లలకి చదువు చెప్పండి, మిమ్మల్ని వదిలేస్తాము అని అన్నారు. ఆ విధంగా పిల్లలకి చదువు నేర్పించారు, వదిలేశారు. ఈ చదువులో ఏముంది? చదవటము రాయటం ఇందులో ఏముంది అంటే ఆ భాష ఖుర్ఆన్ గ్రంథాన్ని తర్వాత తరాల దాకా పంపించడం కోసము పద్ధతి మొత్తం కూడా నేర్పించటానికి ప్రవక్త గారు ఇష్టపడ్డారు. ఈ రోజు కూడా మద్రసాలలో అప్పుడెప్పుడో పాడుకున్న పాతకాలపు పద్యాలు చదివిస్తూ ఉంటారు. వాటిలో అర్థంలో కానీ వివరణలో కానీ మాకే ఉపయోగం ఉండదు. ఆ పద్యాలు ఏ కొండను చూశారు పొగిడేశారు, మనిషిని చూశారు పొగడేశారు, పిట్టని పావురాన్ని చూశారు పొగిడారు. వాటితో అసలు పద్యంలా కూడా అనిపించదు. అయినా కూడా ఈరోజు మద్రసాల్లో నేర్పిస్తూ ఉంటారు. ఎందుకంటే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కంటే ముందు పద్యాలలో ఏవైతే అరబీ భాష ఉందో ఆ భాషని మనం తెలుసుకోవాలి. ఆ భాష ప్రకారంగా ఖుర్ఆన్ రాశారని గుర్తుపెట్టుకోవాలి. నోటి ద్వారా మన దాకా ఏదైతే ఖుర్ఆన్ చదువుకుంటూ చదివిస్తూ వచ్చిందో రాతపూర్వకంగా కూడా ఒక్క అక్షరం కూడా తప్పు రాయటం జరగనే జరగలేదు. ఈ మధ్య కాలంలో పాకిస్తాన్లో ఒక పెద్ద ఆయన ఖుర్ఆన్ చదువుతూ చదువుతూ లనస్ఫ అన్ అన్న విషయం మీద ఇది ఖురాన్లో అరబీ గ్రామర్ ప్రకారంగా తప్పు అని చెప్పేశారు. పెద్ద వ్యక్తి ఏదో మాట వరుసలో చెప్పే విధానంలో చెప్తూ చెప్తూ ఒక్కసారిగా లనస్ఫ అన్ అనేశారు కాబట్టి ఇది తప్పు, గ్రామర్ ప్రకారంగా తప్పు అన్నారు. ఏ పర్లేదు అనుకుని వదిలేశారంటే ఎవరూ వదలలేదు. అల్హమ్దులిల్లాహ్ అహ్లే హదీస్ మద్రసాలో చదువుకునే వాళ్ళు, అహ్లే హదీస్ స్కూళ్ళలో చదువుకునే వాళ్ళు ఏమన్నారు? ఆ పెద్ద మనిషి దగ్గర ఎంతో మంది ఇస్లాం తెలుసుకున్నారు, షిరిక్ బిదాత్ల నుంచి ఎంతో మంది దూరంగా వచ్చేశారు. అలాంటి మనిషి తెలియక ఏదన్నా పొరపాటుగా ఒక మాట అనేశారు. ఆయన తన మాటను వెనక్కి తీసుకునే అవకాశం ఉంది, మేము హెచ్చరిస్తున్నాము, మీరు మీ మాటని సరిచేసుకోండి అని సలహా ఇచ్చారు. అలాగే హనఫీ స్కూల్ వాళ్ళు, షాఫీ, హంబలి, మాలికి స్కూల్ వాళ్ళు వీళ్ళేమన్నా వదిలేశారా, మా వ్యక్తిగతను వదిలేశారా అంటే లేదు, మీరు చేసింది తప్పు, మీకు గ్రామర్ చదవటం రాకపోతే మాకు చెప్పండి, మేము నేర్పిస్తాము, అంతే తప్పించి ఖురాన్లో తప్పు ఉందని చెప్పకండి అని అన్నారు. ఏంది లనస్ఫాన్లో ఏం తప్పు కనిపించింది అంటే లనస్ఫ అన్ ఐన్ నోన్ అని రాయాల్సింది అని వాళ్ళు చెప్పారు. నిజంగా ఇలాగే ఉండేదా అంటే కాదు. సహాబాల దగ్గర ఐన్ అలీఫ్ దోజవర్ అన్ అని రాలు రాశారు. ఎందుకు రాశారు? వాళ్ళు తప్పు రాశారంటే తప్పు రాయలేదు. అప్పుడెప్పుడో చదువుకున్నటువంటి భాష, అప్పుడెప్పటి నుంచో వస్తున్నటువంటి ఆ రాత అలాగే రాశారు. అంతకుముందు పాతకాలం జనాలు ఏదైతే రాశారో దాన్నే సహాబాలు కూడా రాశారు. వీళ్ళేదో కొత్తగా సృష్టించి వీళ్ళేదో కొత్తగా కనిపెట్టి రాయనే రాయలేదు. అప్పుడెప్పుడు ముష్రికులు కాఫిర్లు చదువుకునే భాషనే సహాబాలు కూడా రాశారు. మాట పూర్వకంగా ఎలాగైతే ఖుర్ఆన్ మన దాకా వచ్చిందో రాతపూర్వకంగా కూడా అక్షరంలో తప్పు రాకుండా వచ్చింది.
ఒక్క అక్షరంలో కూడా ఎలాంటి తప్పు లేకుండా ఏ అక్షరాలైతే సహాబాల కాలంలో ఉందో అదే అక్షరాలు ఈ రోజు కూడా ఉన్నాయి. ఆ పండితులు ఏదైతే అన్నారో లనస్ఫాన్ అరబీ ప్రకారంగా తప్పు అని కొత్త కొత్తగా ఎవరైతే చదువుకుంటారో అలా చూసి చూడంగానే ఇది కరెక్టే కదా అనిపిస్తుంది. కానీ ఇది కరెక్ట్ కాదు. అరబీ గ్రామర్ రాసుకుందే భాష తెలుసుకోవటం కోసము, ఇది అరబ్బులు రాసింది కాదు, మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు కొత్తగా కనిపెట్టింది కానే కాదు, అప్పుడు ఎప్పటి నుంచో కొనసాగుతూ ఉంది. ఖురాన్ కరెక్ట్గానే రాయబడింది. ఇందులో అక్షరం కూడా సహాబాలు రాసేటప్పుడు ఈ అక్షరం కూడా ఆ అక్షరం కూడా పర్వాలేదు అన్న భావనతో రాయలేదు. అల్లా యొక్క అనుగ్రహం ఏమిటి అంటే సహాబాలు కూడా వాళ్ళు రాసింది కరెక్టుగా ఆ భాష వాళ్ళు కూడా తిరస్కరించడానికి లేనట్టుగా రాశారు. ముసైలమా కజ్జాబ్ అనే ఒక వ్యక్తి తనను తాను ప్రవక్తగా అని చెప్పుకుంటూ ఖురాన్కి వ్యతిరేకంగా ఛాలెంజ్ చేస్తాను, ఖురాన్కి వ్యతిరేకంగా ఇలాంటి ఒక సూరాన్ని తీసుకొస్తానని ఎన్నో రకాలుగా మాటలు చెప్పుకొచ్చాడు. చివరాఖరికి ఏదో ఒకటి అడుగు అడుగుతారు కాబట్టి వాళ్ళకి ఏదో ఒకటి చెప్పాలనుకుని వాళ్ళ ముందుకొచ్చి అల్ఫీల్ ఒమా అదరాక మల్ఫీల్ అనేసాడు. దాంతో అరబ్బులే నవ్వారు. ఎందుకంటే ఏనుగు, ఏనుగులో వింత విచిత్రం ఏమీ ఉండదు, దానికి ప్రత్యేకమైన ఏనుగు అని చెబుతున్నాడు. ఇదేంది ఇంతగా ప్రత్యేకం అంటున్నావంటే ఏ సమాధానం లేదు. పైగా ఒమాదరాక మల్ఫీల్, ఏనుగంటే ఏందో మీకు తెలుసా అని ప్రశ్నించాడు. తను చెప్పిన మాట మొత్తం అతనికే వ్యతిరేకంగా ఉంది, పూర్తి అరబు భాషకి వ్యతిరేకంగా ఉంది. ఏదైనా ప్రశ్నించాము అంటే దాని గురించి జనాలు వ్యతిరేకించాలి, జనాలు మేము నమ్మము అని చెప్పాలి. అలాంటప్పుడే మీకు ఏనుగంటే ఏందని ప్రశ్నించే హక్కు ఉంటుంది. ప్రళయం అంటే ఏందో మీకు తెలుసా? ఖురాన్ యొక్క వాక్యము అల్ హాక్క వమాదరాక మల్ హాక్క, ప్రళయం తెలుసా? అసలు ప్రళయం అంటే ఏందో మీకు తెలుసా? అల్ కార్యా వమాదరాక మల్ కార్యా, భయంకరమైనటువంటి రోజు, మిమ్మల్ని కుదిపి వేసే రోజు. ఈ కుదిపి వేసే రోజు మీ ఏంటో మీకు తెలుసా? ఈ ప్రశ్న జనాలు వ్యతిరేకించారు కాబట్టి, జనాలు తిరస్కరించారు కాబట్టి ప్రశ్నించటం జరిగింది. ఆ అబద్ధాలు చెప్పుకున్నటువంటి, నేను కూడా ప్రవక్తనని చాటింపు వేసుకున్నటువంటి ముసైలమా కజాబ్ వచ్చి అల్ఫీల్ వమాద్రాక మిల్ఫ్ మల్ఫీల్ అనేటప్పటికీ అరబ్బులే నవ్వారు. మరి జనాలు అందరికీ తెలుసు ఎక్కడ నవ్వాలి ఎక్కడ నవ్వకూడదని. మరి అలాంటి జనాల ముందు ఖురాన్ రాసి పెట్టబడి ఉంది, ఖురాన్ చదవటం జరుగుతుంది, కానీ ఏనాడు కూడా ప్రశ్నించలేదు. ఎందుకంటే ఒక్క అక్షరంలో కూడా తప్పు లేదు, ఒక్క పదంలో కూడా తప్పు లేదు. అది నోటి రూపంలోనే కాదు, రాతపూర్వకంగా కూడా ఏదైనా రాసేటప్పుడు రాస్తున్నట్లయితే దానిని కూడా ప్రశ్నించే అవకాశము అల్హమ్దులిల్లాహ్ ఎవరికి లభించనే లభించలేదు. పైగా పాతకాలపు యొక్క పద్యాలలో వాళ్ళు పాడుకునే పద్యాలలో వలా తాబుదు షైతాన్ వల్లా అబుదా, శైతాన్ యొక్క ఆరాధన చేయకండి, అల్లాహ్నే ఆరాధించండి అని పద్యం ఒకటి ఉంది.
మరి ఈ పద్యంలో ఏదైతే తప్పు కనిపించిందో చూడటానికి ఫాబుదా అని రాసేశారు. ఇదేంది అలా రాయకూడదు కదా అంటే, ఇది మా భాష, అరబ్బు భాష, మేం రాస్తాము, మేం రాసిందే భాష అవుతుంది కానీ మీకు అనిపించింది కాదు. అరబ్బులో ఏదైతే అరబ్బు వాళ్ళు చెబుతారో, అరబ్బు ముస్లిం ముష్రికులు కాఫీర్లు ఏదైతే చెబుతారో ఆ భాషలో ఏదన్నా మార్పు ఉంటే ప్రశ్నించవచ్చు. భాషలో కూడా మార్పు లేదు, రాతలో కూడా మార్పు లేదు. అల్హమ్దులిల్లాహ్ మన దాకా రాతలో కూడా భాషలో కూడా పరిపూర్ణంగా ఖుర్ఆన్ మన దాకా వచ్చింది. ఈ రోజు ఎవరైనా తప్పు చేశారంటే జమాతులన్న లెక్క లేకుండా ప్రతి ఒక్కరూ మీరు తప్పు చేశారు సరి చేసుకోండి, మీరు తప్పు చేశారు సరి చేసుకోండి అని ప్రశ్నిస్తున్నారు. ఎందుకు? ఈ తప్పుని కూడా కనిపెట్టే శక్తి అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మనకి ఇచ్చాడు. తన బాధ్యతలు పెట్టుకున్నాడు కాబట్టి ఈ శక్తిని చిన్న చిన్న పిల్లలకి ఇస్తున్నాడు. నమాజు చదివించేటప్పుడు పొరపాటున ఒక అక్షరమే కాదని ఎవరైనా తప్పు చెప్తే వెనకాల నుంచున్న చిన్న పిల్లోడు కూడా అరిచి మరీ చెబుతాడు. ఎందుకు? ఇది ఖుర్ఆన్ గ్రంథము. ఆ పదం యొక్క అర్థం తెలియకపోవచ్చు, కానీ అరబీలో ఏదో తప్పు జరిగిందని వెంటనే చెప్పేస్తాడు. ఎందుకు? ఈ రక్షణ బాధ్యత అల్లాహ్ తీసుకున్నాడు కాబట్టి ఈ రక్షణలో ఏమాత్రం లోటు చూపించాడు.